Hello all, what's up, అందరికీ నమస్కారం. నేను మీ Satvik and welcome to my YouTube channel. So ఈ వ్లాగ్లో మనమైతే hampi సిటీని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మేమైతే నిన్న నైటే Hyderabad, I mean early morning start అయిపోయి హైదరాబాద్ నుంచి hampiకి అయితే వచ్చేసాము. ఇప్పుడు hampi సిటీలో ఉన్నాము. హైదరాబాద్ నుంచి hampiకి ఎలా రావాలి ఏంటిదని చెప్పేసి మనము బడ్జెట్ ప్లాన్ అదంతా సపరేట్ వీడియోలో చేసుకుందాం. ఎట్ ప్రజెంట్ hampi సిటీని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మార్నింగ్ మేము లేచేసి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ తినేసి అయితే ఫస్ట్ మేము వచ్చిన ప్లేస్ వచ్చేసి Virupaksha temple. Let's explore Virupaksha temple. History, architecture ఎంత బాగుంటుందో మీకు ఇక్కడ చూపిస్తాను. మొత్తం క్రేజీ క్రేజీ విజువల్స్ అయితే వస్తాయి. స్టే ట్యూన్, లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది విరూపాక్ష టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత హ్యూజ్ ఉన్నదో. One two three four five six seven eight, it's a kind of eleven storey building. ఇంత హైట్ ఉన్నది. Almost one twenty five feets height అయితే ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the rare. దీన్ని ఫస్ట్ చిన్నగా కట్టారట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇంతవరకే ఉండేనట. దాని తర్వాత ఎప్పుడైతే శ్రీకృష్ణ దేవరాయ కింగ్గా అయ్యారో అప్పుడు మనకి దీన్ని ఇంకా చాలా ఎక్స్ ఎక్స్టెండ్ చేసి కట్టారని మనకి చరిత్ర చెబుతున్నది. సో ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇటు సైడ్ సన్, ఇటు సైడ్ మూన్, ఇక్కడ వరహస్వామి అండ్ ఇక్కడ స్వాడ్. సో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మా రాజ్యం ఎల్లకాలం ఉండాలని చెప్పేసి ఇది వాళ్ళ చిహ్నంగా వాళ్ళు పెట్టుకున్నారు విజయనగరం ఎంపైర్ వాళ్ళు. మనం ఇప్పుడైతే లోపలికి వచ్చాము. మీరు ఇక్కడ చూడవచ్చు, వీటిపైన ఇట్లా లిపి రాసి ఉన్నది. లోపల విరూపాక్ష టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. క్రేజీ ఉన్నది, వావ్. సో అది టెంపుల్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి లోపల అవ్వ ఎంటర్ అవ్వంగానే మనకి ఇక్కడ ఒక ఏనుగు అయితే కానీ. సో ఇప్పుడే ఎలిఫెంట్తో అయితే మేము ఆశీర్వాదం తీసుకున్నాం ఏనుగుతోని. సో మనం చూసుకుంటే దర్శనంకి వెళ్ళే రూట్ అయితే ఇది. మనం ఫ్రీ టికెట్ అయితే తీసుకున్నాం. స్పెషల్ ఎంట్రీ టికెట్కి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది. సో మేము స్పెషల్ ఎంట్రీ తీసుకోకుండా ఫ్రీ ఎంట్రీ తీసుకున్నాం. ఎంటర్ అయ్యేటప్పుడు అయితే చాలా కోతులు ఉన్నాయి, జస్ట్ జాగ్రత్తగా ఉండండి అంతే. అదిగో, ఓ ఇక్కడ ఏంటిది, ఇక్కడ ఏముంది ఇది?
ఓ ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ మనకి శివుడు అయితే ఉన్నారు గుడి లోపల. ఓం నమః శివాయ. సో మళ్ళీ మనం మనం ఇంతవరకు అయితే బయట గోపురాన్ని చూసుకున్నాం కదా, ఆ చిన్న హోల్ కనిపిస్తుందా? ఆ చిన్న హోల్ నుంచి అదిగోండి అక్కడ రిఫ్లెక్షన్ పడుతుంది. సో గోపు ఆ చిన్న హోల్ నుంచి ఇక్కడైతే మనకి రిఫ్లెక్షన్ పడుతుంది, అక్కడ మీరు చూడవచ్చు. సో సో ఇప్పుడైతే మీరు చూడొచ్చు గోపురం రివర్స్లో ఉన్నది. సో మనకి ఆ హోల్లో నుంచి వచ్చేసి పడుతుంది. This is called as reverse pole effect. So మనకు మొత్తం ఏదైనా రివర్స్లో కనిపిస్తుంది ఇక్కడ. సో మేమైతే virupaksha temple దర్శనం అయితే చేసుకొని బయటికి వస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏ మాన్యుమెంట్స్ ఉన్నాయో చూద్దాం. ఎస్, ఓ టెంపుల్ బయటికి రాగానే మనకి ఇక్కడైతే ఒకటి చూడొచ్చు. This is called the step well. మీరు ఇక్కడ చూస్తే ఇదిగోండి స్టెప్స్తోని మొత్తం కిందికి దిగొచ్చు. ఇది ఈ స్టెప్ వెల్ అనేది మనకి శ్రీకృష్ణ దేవరాయల టైంలో కట్టారని చెప్పేసి మనకి ఇక్కడ చరిత్ర చెబుతుంది. అదిగోండి virupaksha temple గోపురం. సో మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే తుంగభద్ర నది అయితే మనకు కనబడుతుంది. సో ఇప్పుడైతే మేము ప్రజెంట్ అటు సైడ్ వెళ్తున్నాం చూడడానికి. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నది తీరాన్ని మనకైతే విజయనగర సామ్రాజ్యం అవుతున్నదని చెప్పేసి మనం చిన్నప్పుడు బుక్స్లలో చదువుకున్నాం. సో అదే ఇది, ఇదంతా మొత్తం అక్కడ చూడొచ్చు. వాటర్లో ఇట్లా మాన్యుమెంట్ మునిగిపోయినట్టు కూడా ఉన్నది. virupaksha temple ఎంట్రన్స్ అయితే ఇది. మనం అట్లా ఎగ్జిట్ నుండి వచ్చేసి మన చెప్పులు అయితే అక్కడ స్టాండ్ ఉంటుంది. పర్ పేర్ టూ రూపీస్ అయితే తీసుకుంటారు. మీరు చెప్పులు మాత్రం పక్కనే వదిలిపెట్టేసి రావాలి. సో ఈ టెంపుల్ ఎంట్రీ నుంచి ఇటు వచ్చి మనం ఇటు తీసుకోగానే మనం ఏమంటారు, ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంటుంది, గణేషుని టెంపుల్, కడవకేలు గణేష్ టెంపుల్ అని అంటారు. దాని హిస్టరీ ఏంటిది మనం పైకి వెళ్ళాక చెప్తాను. సో ఇలా మనం స్టెప్స్ ఎక్కి అలా అక్కడ కనిపిస్తుంది, అక్కడ దాకా అయితే వెళ్ళాలి మనం.
సో అక్కడ అదైతే మెయిన్ రోడ్ virupaksha temple. ఆ మెయిన్ రోడ్ నుంచి మనకు బయటికి వస్తే వచ్చేస్తేనే మనకి ఇక్కడ లార్డ్ గణేష టెంపుల్ అయితే ఉంటుంది. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా మనకి అదే. సో ఎట్ ప్రజెంట్ అయితే మనం మెయిన్ రోడ్ మీద ఉన్నాం. మేమైతే వెహికల్ అక్కడ పార్క్ చేసేసాం. మనకు పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది అక్కడ. సో మేము పార్క్ చేసేసి we are just moving in. లోపలికి వెళ్ళి చూద్దాం టెంపుల్ ఎలా ఉన్నది ఏంటి అని చెప్పేసి.
పప్పాలు అదేనా ఆనే అదే ఎలిఫెంట్ టేబుల్ ఉన్నదా?
సో మీకు ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడు వచ్చేసి మోనోలిథిక్ స్టాచ్యూ, అంటే ఒక బండ రాయితోనే చెక్కిన స్టాచ్యూ. సో ఈ దీన్ని శశి శశికేవుల స్టాచ్యూ అని అంటారు. సో దీన్ని ఎందుకు పిలుస్తారంటే అక్కడ ఆవగింజలాగా ఉంటుంది. సో బుజ్జ అందుకోసం అని చెప్పేసి దీన్ని శశివేకల స్టాచ్యూ అని అంటారు. సో ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా ఒక టైంలో వచ్చేసి బజార్ అన్నమాట. ఈ ఏరియాలోనే మొత్తం ఏమంటారు ట్రేడింగ్ అయితే జరిగేది. మీరు చూస్తున్నారు కదా ఇలా, అదిగోండి అలా పిల్లర్స్ కట్టేసి సో అక్కడ కూర్చొని ట్రేడింగ్స్ అయితే జరిగేది. మధ్యలో ఇది అనేది అనేది ఒక పెద్ద మార్కెట్ అన్నట్టు ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు. ఇదిగోండి ఇటు సైడ్ ఒక రో మొత్తం ఉన్నాయి, ఇక్కడ కూడా ఒక రో మొత్తం ఉన్నాయి. మొత్తం ఎంత just imagine hundred hundreds of years of back ఇక్కడ బ్యాక్ ఇక్కడ మీకు డైమండ్స్ అవన్నీ రాసులు రత్నాలు ఇట్లా పోసి అమ్మేవారని చెప్తుండే మనకి. మనం సినిమాలలో కూడా చూసాము శ్రీకృష్ణదేవరాయల కాలంలో. జస్ట్ ఇమాజిన్ ఎంత వెళ్తుంటుండే. Now we are at the Krishna temple. So let's go. So ఇదే మన కృష్ణ టెంపుల్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్త్ సెంచరీలో అయితే కన్స్ట్రక్షన్ జరిగింది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో. ఇక్కడ కృష్ణుని విగ్రహం అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం మనం. Wow, it's marvellous. Oh, temple lock చేసి అవుతున్నది. ఎంట్రన్స్.
సో నెక్స్ట్ మనం ఎక్కడికైతే వస్తున్నామంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి. ఆ విగ్రహం చూడండి ఎంత పెద్ద ఉంటుందో మీకు చూపిస్తాను. మీరు ఇక్కడికి వెళ్ళి చూడొచ్చు. కొంచెం లైట్గా కట్ అయినట్టున్నా దగ్గరికి వెళ్ళి మీకు మంచిగా క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే చూస్తున్నామో ఇదైతే ఏకశిల విగ్రహం. ఇది మొత్తం ఒకటే బండరాయితోని చెక్కినది. మీరు చూసుకోవచ్చు ఎంత ఉగ్ర రూప నరసింహస్వామి మనకి ఎంత ద మంచిగా దర్శనం ఇస్తున్నారో. కానీ ఇక్కడ మీరు చూసుకుంటే కాళ్ళు చేతులు అనేటి ధ్వంసం చేశారు మనకి ఇక్కడ. ఎవరైతే మన విజయనగర సామ్రాజ్యాన్ని మీదికి దండయాత్రకి వచ్చారో వాళ్ళైతే దీన్ని ధ్వంసం చేశారు. ఈ విగ్రహం వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పదిహేను వందల ముప్పై అంటే ఫిఫ్టీన్ థర్టీలో అయితే దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూడొచ్చు అక్కడ చేతులు, కింద కాళ్ళు, ఆ పీఠం కూడా కొంతవరకు అయితే ధ్వంసమైంది. కానీ చూడడానికి ఎంత చాలా బాగున్నదో. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో దీన్ని బడా వీలింగ అంటారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇక్కడ మొత్తం వాటర్ ఉంటాయి. So according to the research Tungabhadra water అయితే మనకి ఇక్కడికి వస్తాయి. సో అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇక్కడ మనకు కంటిన్యూస్గా వాటర్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. త్రీ తుంగభద్ర రివర్ నుంచి మనకి ఇక్కడ వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటాయి. అది.